బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ సమయమందు ఆదికాండం పన్నెండు అధ్యాయం నాలుగు ఐదు వచ్చిన, యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రహ అబ్రాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రహాము హారానులో నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదేండ్లు ఈడు గలవాడు. అబ్రాము తన భార్య అయిన శారాయిని, తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తానును వారు ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వా వారిని తీసుకొని కనాను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనాను దేశమునకు వచ్చిరి అన్నమాట. లోకంలోన అనేకులు కొన్ని ఫీలింగ్స్తో బ్రతికేస్తూ ఉంటారు, అంటే ఆలోచనతో బ్రతుకుతూ ఉంటారు. అదేమేనంటే వాళ్ళు ఏ పని చేసినా అది తది కరెక్టు అని అనుకుంటారు. ఏ మార్గం పోయినా తాను చేసేది రైటు అని కొంతమంది అనుకుంటారు. తాను ఏ తప్పుడు పనులు చేసినా ఆ కార్యము సత్యము అని చెప్పి అనుకుంటారు. అంటే ఇవన్నీ కూడా ఇతనికి దేవుడు కానీ దేవుని సేవకుల ద్వారా కానీ వచ్చిన ఆలోచనలు కాదు, తన బాడీలో నుండి తన శరీరములో నుండి వచ్చిన ఆలోచనలు, తలంపులు అన్నమాట. చూడండి, ఎప్పుడు దేవుడు మన ఆలోచనలకు మన తలంపులకు ఆయన ప్రాధాన్యత ఇయ్యడు. ఎందుకంటే మన మనస్తత్వం దేవునికి బాగా తెలుసు అన్నమాట. మన బాడీలో నరనరాలు ఏముంటుంది? స్వార్థం ఉంటుంది అన్నమాట. స్వార్థము అని అంటే నేనే బాగుండాలని అనుకోవడం. సరే, ఎలాగైనా బాగుండాలనేది మన ఆలోచన, కానీ దేవుడు దాన్ని ఒప్పుకోడు. సామెతల గ్రంథము పదహారు అధ్యాయం ఇరవై ఐదు వచ్చి, ఒకని మార్గం వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరు. ఒకడు ఒక మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఆ మార్గం అతని దృష్టికి ఎట్లా కనపడుతుందంట? పరిశుద్ధమైనది గాను, నీతి కలిగినది గాను, యథార్థమైనది గాను. మార్గం అంటే రోడ్డు కాదనమాట, ఇదొక వర్క్, అంటే ఇదొక పని, ఇదొక కార్యము.
ఇతని మనసులో నేను అనుకుంటాను ఇంకా దీని వలన తాను సెట్ అయిపోతానని, దీనివలన తాను బాగైపోతానని, దీని వలన నా జీవితం ఒక బేస్గా ఉంటుందని దేవుడు చెప్పింది కాక, బోధకులు చెప్పింది కాక తనకు తానుగానే అనుకొని సెట్ చేసుకున్నాడు. మధ్యలోకి దేవుడు దూరినా అతనికి సందేయుడు, వద్దు బాబు ఇది చెయ్యొద్దు, ఇది చేస్తే నీకు నష్టం వస్తుందని దేవుడు దూరినా, మధ్యలోకి సేవకులు వచ్చి బాబు ఇది చేయకూడదు, ఇది మంచిది కాదు నేను చెప్పినా మనోడు ఎనడనమాట. మనోని స్వభావం ఎలాంటిదంటే తాను పట్టిన కుందేలికి ఎన్ని కాళ్ళు అనుకుంటాడంట? ఇది సామెత. తాను పట్టిన కుందేలికి ఎన్ని, ఈ కుందేలికి ఎన్ని కాళ్ళు ఉంటాయి? నాలుగు కాళ్ళు ఉంటాయి. కానీ ఒకడు అనుకుంటాడంట అందరూ దానికి నాలుగే అని అంటే వీడు మాత్రం ఎన్ని అంటాయంట? కాదు కాదు మూడే అంటుంటాడు. మరి దీనికి దీన్ని ఏమని చెప్పాలా? ఈడంత మూర్ఖుడు ఎవరు లేడని చెప్పాలా మనం? అంటే తాను ఏర్పరచుకున్న పని, తాను డిసైడ్ చేసుకున్న కార్యము అన్నీ కూడా కరెక్టే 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 అనుకుంటాడంట. అనుకోని అనుకొని దీంట్లోకి ఇంక తన లైఫ్లోకి ఎవరిని రానీయడు కదా, రానియడే రానీయడు. తర్వాత కింద ఏమని రాయబడి ఉన్నది? నన్ను తుదకు అది మరణమునకు చేరును అనే మాట రాయబడింది. లేక నీవు చేసే పని పర్ఫెక్ట్ అన్నప్పుడు, నీవు చేస్తున్న కార్యం కరెక్ట్ అని నీకు తెలిసినప్పుడు అది పరలోకానికి పోవాలి కానీ పాతాళానికి నరకానికి ఎట్లా పోతుంది అది? అంటే నీవు ఏర్పరచుకున్న మార్గం సరి అయినది కాదన్నమాట. అందుకని అది మరణానికి వెళ్ళిపోయిందన్నమాట. మార్గాలు ఏర్పాటు చేసుకునే వాళ్ళు, వర్కులు ఏర్పాటు చేసుకునే వాళ్ళు, కార్యాలు ఏర్పాటు చేసుకునే, నేను చేసే పని మంచిదా లేక చెడ్డదా అని ఆలోచన చేయాలన్నమాట. దేవునికి ఇష్టమైందా లేదా అని అది ఆలోచన. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైన మరల మంటిలో కలవవలెనురా. తీసుకొని పోలేడు బుజ్జికపులైన ఇలా సంపాదన వదల. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. మంచిగా పుట్టినోడు మహాత్ముడైన మరల మంటిలో కలవవలెనురా. తీసుకొని పోలేడు భుజికపులైన ఇలా సంపాదన వదలవలెను. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. అబ్రహాము యొక్క దీవెన తను తన భార్యతో పాటు తన దాసులు దాసురాళ్ళ మీదకి వచ్చింది తెలుసా. అబ్రహాము పెద్ద దాసుని పేరు ఎలియాజర్. ఎలియాజర్ను లాబాను వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూసి యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా లోపలికి. వాస్తవానికైతే ఏలియాజరు అబ్రహాము దాసుడు, మరి అతనికి ఎట్లా దీవెన వచ్చాయి అంటే దీవెన పొందుకునే దానికి కూడా అర్హత ఉండాలన్నమాట. ప్రైతలచబడు దేవుని మహిమ కలిగిన దేవునికి స్తోత్రము కలుగునగాక.